ఇప్పుడు ఈ రెండు పార్టీల మేనిఫెస్టోలు కానీ పరిశీలిస్తే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో నిన్న విడుదలైంది. తెలుగుదేశం వాళ్ళు సూపర్ సిక్స్ పేరుతోటి ఒకటి విడుదల చేశారు. ఈ సూపర్ సిక్స్ కాదు, ఇది చీటింగ్ సిక్స్ వాళ్ళది. అందులో పెన్షన్లు, సంక్షేమ కార్యక్రమాలు అవి ఇవి పెంచితే జాతీయ సంపద అంతా వృధా అవుతుంది, సోమరులు అయిపోతారు నిన్న మొన్నటి దాకా చెప్పి ఈ రోజు ఎక్కడి నుంచి వాళ్ళు పంచుతారు తెచ్చి డబ్బులు? వైసీపీ వాళ్ళు అయితే ఇంతకుముందు స్కీములన్నీ కొనసాగిస్తాం, ఇంకా కొంత వెయ్యి రెండు వేలు పెంచుతాం, అది కూడా ఎన్నికలు రాబోయే ముందు పెంచుతాం అని ఒక్కొక్క తరగతికి పేర్లు పెట్టి ఎవరెవరికి ఎంత పెంచింది, ఎంత చేయాల్సిందని ఒక డబ్బా వాయించినట్టు వాయించేశారు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ప్రజలకు ఎంత పంచుతారో చెబుతున్నారు, ప్రజల నుంచి ఎంత వసూలు చేస్తారో చెప్పలేదే. ఈ రెండు కూటములు వైఎస్ఆర్సీపీ, బీజేపీ, టీడీపీ కూటమి ప్రజలకు మూడు హామీలు ఇవ్వాలి. ఒకటి, ధరలు పెంచుతారా లేదా అధికారంలోకి వస్తే, మేము ధరలు పెంచం అని హామీ ఇవ్వాలి. ధరలు పెంచకుండా స్కీములు పెట్టి డబ్బు ఇస్తే ప్రజలకు మేలు జరుగుద్ది. రెండవది, పన్నులు పెంచుతారా లేదా, మేము పన్నులు పెంచం అని చెప్పాలి. ఇష్టానుసారం ఇసుక పన్నులు పెంచి, మద్యం రేట్లు పెంచి, అవి అన్ని పెంచేసి వాటిని రిజిస్ట్రేషన్ వాల్యూలు, ఆస్తి పన్ను, చెత్త పన్ను, ఇంకా ఎన్ని రకాల కొత్త పన్నులు వస్తాయి ఎన్నికల తర్వాత. మేము పన్నులు పెంచం, కొత్త భారాలు ప్రజల మీద వెయ్యం అని చెప్పాలి వాళ్ళు. దాని గురించి అసలు ప్రస్తావన లేదు, ధరల గురించి ప్రస్తావన లేదు, పన్నుల గురించి ప్రస్తావన లేదు. అలాగే ప్రజల సంపదని, జాతీయ సంపదని కార్పొరేట్లు కట్టబెట్టం, ప్రజల సంపదని కార్పొరేట్లు కట్టబెట్టం, ఈ మూడు హామీలు వాళ్ళు ఇవ్వాలి.